హాయ్ అండి. ముందు వీడియోలో ఈ blouse back part hands cutting చూశారు కదా. ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి, అందుకని చెప్పేసి నేను క్రాస్గా వేశాను. పైగా ఫ్రంట్ ఓపెన్ కాబట్టి కోరస్ నా వైపుకు ఉన్నాయి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాస్టీజ్గా మొత్తం కూడా నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా. సైడ్ జాయింట్ వైపు మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. అదే ప్రిన్సెస్ కట్కి అయితే వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఉంది కదా, మన హైట్ దగ్గర కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డిఫరెన్స్ అనేది ఎంత ఉంటుంది ఎగ్జాక్ట్గా అనేది తెలిసిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇలా వీపు పార్ట్ సైడ్ కూడా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది ఇలా తీసేసుకోండి. నేను చూపిస్తున్నాను చూసారా, ఎందుకంటే మనకి ముడతలు రాకుండా ఫ్రంట్ పార్ట్లో బాగుంటుంది అనమాట. ఇక్కడ నె మనకి షోల్డర్ దగ్గర మనకి ఖర్చు అయితే ఎంత కావాలో అంత వదిలేసుకోండి. వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలా ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని పైన షోల్డర్ కుట్టుంటుంది కదా, అక్కడి నుంచి టేపును పట్టుకుని కింద కొంచెం ఖర్చులతో కలిపి చూసుకోండి. ఖర్చులతో కలిపి ఎందుకు చూసుకోమంటున్నానంటే మెయిన్ రాడ్ దగ్గర మనం షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, ఖర్చు కావాలి కదా, అందుకుని పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నాకైతే పది మీద రెండు గీతలు వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకుంటున్నాను. ఇక్కడ పది మీద రెండు గీతలు ఎందుకు వచ్చిందంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది తక్కువ ఉంది, అందుకనే వచ్చింది. ఎప్పుడైనా సరే మనకి హైట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ హైట్ ఉండదండి, బ్యాక్ పార్ట్ మాత్రమే హైట్ ఉంటుంది. మనకి మనిషి హైట్ ఉన్నారనుకోండి బ్యాక్ పార్టే హైట్ ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉంటుంది, అంతే తప్ప ఇంకేం ఉండదు. ఓకేనా? మీరు బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ హైట్ అనేది పెట్టుకోకండి. మీరు బాడీ కొలత మించి తీసుకోండి, లేదంటే మీరు ఇలాగా కొలత బ్లౌజ్ నుంచి తీసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే షోల్డర్స్ కుట్ అనేది ముందుకు రాకూడదు, కరెక్ట్గా మిడిల్లో ఉండాలి. అడ్డంగా స్కేల్ పెట్టేసుకోండి, ఇలా హుక్స్ పెట్టేసుకుని పైన షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకోండి ఎంత వచ్చింది ఏంటి అనేది. ఓకేనా? నాకు ఆరు మీద మూడు గీతలు వచ్చింది. అయితే నేను నెక్ దగ్గర స్లోప్ ఇస్తానమాట కుట్టేటప్పుడు, అప్పుడు నెక్ అనేది చిన్నగా అయిపోతుంది కాబట్టి ముందుగానే కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. నేను ఆరున్నర పెట్టేసుకుంటున్నాను, రెండు గీతలు ఎక్కువ. పైన ఫస్ట్ లైన్ నుంచి ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇలాగ షేప్ అనేది తిప్పేసుకోండి ఇలా నీట్గా. ఓకేనా? తర్వాత వచ్చేసి మన వైపు నుంచి రెండు పావు, చిన్న సైజు కదా, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు. తర్వాత హైటు నెక్ దగ్గర నుంచి హుక్స్ పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో హుక్స్, నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేయండి. వదిలేసుకుని ఆ మధ్యలో మనకి డాట్ వస్తుంది. మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ ఉండొచ్చు, మనకి కొంచెం తక్కువ కూడా ఉండొచ్చు, చెస్ట్ సైజుని బట్టి అనమాట. ఈ రెండింటి మధ్యలో ఒక డాట్ ఇచ్చేసేయండి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి బాగా డిఫరెన్స్ ఉంది కదా, అందుకని కింద లైన్ నుంచి అంటే బ్యాక్ పార్ట్ లైన్ నుంచి రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి షేప్ బెల్ట్ కోసం అనమాట. ఇలా క్రాస్గా వస్తుంది, లేదంటే షేప్ బెల్ట్ అనేది ఎక్కువ వచ్చేసి నచ్చదనమాట. ఇలా క్రాస్గా వస్తే మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా ఎక్కువ హెచ్చు తగులు రాదు, షేప్ బెల్ట్ కూడా సన్నగా వస్తుంది. ఇది ఒక మంచి టిప్ లాంటిది. ఓకేనా?
ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మంచిగా రౌండ్గా రావాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసి ఇదే మార్కింగ్ అడుగు భాగాలు చేసేసుకోండి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కట్ చేసే ముందు ఒకసారి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేద్దాం ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా పెట్టేసుకుని ఇంకోండి ఇక్కడ వచ్చింది లైను. అయితే మనకి సైడ్కి రెండున్నర ఇంచులు రావాలి, కొంచెం ఎక్కువ వచ్చేటట్టుంది ఎందుకంటే క్రాస్ కదా, అలా కనిపిస్తుంది అనమాట. ఒక పావు ఇంచు పైకి వదిలేయండి టేప్ని. ఒక పావు ఇంచు పైకి వదిలేసి నాకు పావు తక్కువ అదే రెండున్నర వచ్చింది. సైడ్ జాయింట్ వైపుకు రెండున్నర ఇంచులు ఇస్తే సరిపోతుంది. ఇక్కడ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి నేనైతే పదిన్నర ఇంచు పది ఇంచులు తీసుకుంటున్నాను, సరిపోతుంది. ఇటు సైడ్ వచ్చేసి రెండున్నర, ఇటు సైడ్ మూడు ఇంచులు తీసుకోండి. షేప్ దగ్గర రెండున్నర అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఇలా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. అంతా ఫోల్డ్ చేసుకుని దీనిపైన ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ రావాలి. ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ రావాలి. హ్యాండ్స్ ఏమో ఇక్కడ రావాలి. ఫ్రంట్ పార్ట్ ఏమో క్రాస్గా రావాలి అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఎలాగైతే అడ్జస్ట్ చేసామో చూడండి ఒకసారి. చూసారు కదా, గమ్ము పెట్టి జాయిన్ చేసుకుంటే మీకు ముడతలు రావండి. షేప్ బెల్ట్ మీరు ఇంకా పక్కన ప్లేస్ ఉంది కదా, అక్కడ పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే అడ్జస్ట్ చేసుకున్నామో అలాగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. కొంచెం ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోండి, లేదంటే ఇది జారిపోయే క్లాత్ కదా, కొంచెం అటు ఇటు అయిపోయింది అనుకోండి మనకి మళ్ళీ తక్కువ వస్తుంది అనమాట. కొంచెం ఎక్కువ పెట్టుకుని క్లాత్ ఉంది కాబట్టి అంతే. తీసి పక్కన పెట్టేద్దాము.
ఇక్కడ కూడా అంతే, ఫ్రంట్ పార్ట్ కూడా అంతే. షేప్ బెల్ట్ ఆ మూలకు వచ్చింది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పక్కన పెట్టేద్దాము. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అంతేనండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కటింగ్ అయితే అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. పార్ట్ వన్ ముందుంది, అది ఒకసారి చెక్ చేయండి.